నమస్కారం, మీ విజయ్ కుమార్ ఘంటా. మీకోసం చాలా కాలం రోజుల తర్వాత ఒక గజల్. ఈ గజల్లో గజల్ ప్రక్రియలు కనిపించకపోయినా మన్నించండి. పోనీ పోనీ కాలాన్ని పరుగులు తీస్తూ పోనీ, యవ్వనాన్ని వదిలి పోనీ పోనీ. కాయం కుంగినా కాయం కుంగినా నవలే నవలే నీకు ఆలోచన. పోనీ పోనీ కాలాన్ని పరుగులు తీయని యవ్వనాన్ని వదిలి, జీవితమంతా హృదిని గాయపరిచిన అనుభవాలెన్నో, జీవితమంతా హృదిని గాయపరిచిన అనుభవాలెన్నో పరుగులు తీని నిన్ను వీడి. కాలన్నీ కోసం కాలన్నీ కోసం వడిసి పట్టి మిగిల్చిన వడిసి పట్టి మిగిల్చిన జ్ఞాపకాలు నీ తోడు. తెగితే తెగితే బంధాలు చెల్లా చెదురు కావు సుమీ, చెల్లా చెదురు కావు సుమీ, కాలానికి అది సాధ్యమే కాదు. మిగిలిన మిగిలినవన్నీ మనవైనప్పుడు కాలంపై రంకెలెందుకు, కాలంపై రంకెలెందుకు. ఏది శాపం మనకు విజయ, ఏది శాపం మనకు విజయ, మంచిని చేసే హృది మనదైనప్పుడు కాలం నేర్పిన సంగతులెన్నో, కాలం నేర్పిన సంగతులెన్నో విడవకు విడవకు జ్ఞాపకాలకు వాటిని, విడవకు జ్ఞాపకాలకు వాటిని. ధన్యవాదాలు.